హలో అండి, ఐస్ క్రీమ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు? పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినేది ఐస్ క్రీమ్. కాకపోతే అదే ఐస్ క్రీమ్ని మనం ఇంట్లో ఈజీగా, అది ఇంట్లో దొరికే వస్తువులతో చేసుకుని తింటే సూపర్ కదా. ఇవాళ మనం చూడబోయే వంట ఐస్ క్రీమ్ చాలా ఈజీగా చేయొచ్చు. ఎలా చేయాలో చూసేద్దాం రండి. దానికి ముందుగా మనకు కావాల్సినవి 3 అరటిపళ్ళు. కొంచెం పండిన అరటిపండే, మరీ మిగల పండొద్దు, కొంచెం పండిన అరటిపండే తీసుకుని చిన్న స్లైసెస్గా చేసి మనం దీన్ని ఓవర్ నైట్ ఫ్రీజ్ చేయాల్సి ఉంటుంది. 6 నుంచి 8 గంటలు ఫ్రీజర్లో పెట్టేయండి. తప్పనిసరిగా మూత పెట్టి డీప్ ఫ్రీజ్లో ఇది 6 to 8 hours ఉంచుదాం. నెక్స్ట్ డే మార్నింగ్ మనము ఇలా ఒక కప్పుతో ఒక ముప్పావు కప్పు దాకా, ఒక 2 ఎక్కువైనా తక్కువైనా ఏం పర్వాలేదు, జీడిపప్పు తీసుకుని దాన్ని కొంచెం వేడి నీళ్ళు పోసి ఒక పావు గంట నుంచి 20 నిమిషాల సేపు నాననిద్దాం. మనం మామూలు పాలు పోయకుండా ఈ నానబెట్టిన జీడిపప్పుని మిక్సీ వేసి మిల్క్ లాగా తయారు చేసుకుందాం, క్యాష్యూ మిల్క్. దీనిలోనే ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్, అలాగే ఒక ముప్పావు కప్పు కోకో పౌడర్. వీటన్నిటిని ఇప్పుడు మనం మెత్తగా పేస్ట్ చేసుకుందాం. పేస్ట్ అయిన దానిలో ఒక 3 స్పూన్స్ నేను బ్రౌన్ షుగర్ వేస్తున్నాను. మీరు కావాలంటే మామూలు షుగర్ వేసుకోవచ్చు, లేదు తేనె వేసుకోవచ్చు, లేదు ఖర్జూరం కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు అది మొత్తం పేస్ట్ చేసుకున్న తర్వాత దానిలో మనం ఫ్రీజ్ చేసుకున్న అరటిపండును కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. మనం ఓన్లీ 3 స్పూన్స్ షుగర్ వేసామంతే, చాలు, సరిపోతుంది. లేదు ఇంకొక హాఫ్ స్పూన్ పడుతుంది మీకు మరీ తీయగా కావాలనుకుంటే. ఐస్ క్రీము మరీ అంత పిచ్చి తీపి ఉంటే బాగుండదు కదా. సో అరటిపండు కూడా వేసి ఇలాగా ఎంత క్రీమీగా ఉందో చూడండి. ఇలాగా మిక్సీ పట్టుకోవటమే. చర్నింగ్ చాలాసేపు కలపటాలు ఏమీ లేదు, ఒట్టిగా అది పేస్ట్ అయ్యేదాకా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. దాన్ని మొత్తాన్ని ఇలాగ ఒక చిన్న కంటైనర్లోకి తీసుకుందాం. ఇది మనం మళ్ళీ ఓవర్ నైట్ అంటే 6 to 8 hours freeze చేయాల్సి ఉంటుంది. దీనిలో మనం ఎక్కువ ఏమీ తెలియని పదార్థాలు ఏమీ కలపలేదు, అన్నీ కూడా మనకి మరీ హాని చేసేవేమీ లేవు. దీనిపైన ఇప్పుడు మీకు నచ్చిన నట్స్ వేసుకోండి. కిస్మిస్ వేసినా బాగుంటుంది, కానీ ఇది చాక్లెట్ ఐస్ క్రీమ్ కదా, కొంచెం అది సెట్ అవ్వదేమోనని నేను ఓన్లీ నట్స్ వాడాను, బాదం అండ్ క్యాష్యూ.
అంతే. ఇప్పుడు దీన్ని మనం 6 to 8 hours ఫ్రీజర్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. కాకపోతే దీనిలో క్రిస్టల్స్, వాటర్ పడి క్రిస్టల్స్ ఫామ్ అవ్వకుండా దీనిపైన కంపల్సరీ కవర్ చేద్దాం. ఇలా ఒక ఫాయిల్ తీసుకొని దాని చుట్టూతా మనము పైనుంచి వాటర్ పడి ఐస్ క్రిస్టల్స్ ఫామ్ అవ్వకుండా దీన్ని కవర్ చేసి పెట్టుకుందాం. మొత్తం క్లోజ్ చేసి దీన్ని ఇప్పుడు ఫ్రీజర్లో పెట్టుకుంటే మనకి చక్కగా ఐస్ క్రీమ్ తయారైపోతుంది. ఎంతో ఈజీ కదా. ఇప్పుడు మనం 6 to 8 hours తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఐస్ క్రీమ్ మందైతే రెడీ అయిపోయింది. ఎలా వచ్చిందో చూద్దాం. స్కూప్ యా కొంచెం హార్డ్ ఉంది కానీ స్కూప్ అయితే చక్కగా వచ్చింది. క్రీమీగా కూడా ఉంది. సూపర్ కదా. ఐస్ క్రీమ్ ఇష్టపడే వాళ్ళకి బయట ఏ కెమికల్స్ వాడారు, పిల్లలకి ఇవ్వచ్చా లేదా అదేమి లేకుండా ఇలాగా చక్కగా ఇంట్లో చేసుకోవచ్చు కదా. వేరే ఫ్రూట్స్తో కూడా ట్రై చేద్దాం ఈసారి, సీజనల్ ఫ్రూట్స్తో. మీరు సర్వ్ చేసేటప్పుడు పైనుంచి మళ్ళీ నట్స్ వేసుకోండి. క్రీమీగా టేస్టీగా మన చాక్లెట్ ఐస్ క్రీమ్ రెడీ. మనం ఎంతో ధైర్యంగా తినేయచ్చు, ఎంతో ధైర్యంగా పిల్లలకు కూడా ఇవ్వచ్చు. నాకైతే సూపర్గా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. చేయటం కూడా ఎంతో ఈజీ కదా. అన్నీ మనకి అవైలబుల్ ఉన్నవే. దీనిలో చాలా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. ఒక్కసారి మిక్సీ వేయటమే మన పని, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి వెయిట్ చేయటమే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.